వారి పోరాట యోధుల యొక్క మరి స్ఫూర్తిని మనం ఒక్కొక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారికి నివాళులర్పించవలసిందిగా అతిథులందరినీ కూడా ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం. ఒక బిర్సా ముండా, ఒక కొమరం భీం, ఒక సోయం గంగులు, మీరందరూ కూడా మన కోసం పోరాడినటువంటి ఒక యోధుల యొక్క చిత్రపటాలకి పుష్పాంజలి ఘటించవలసిందిగా ఈ వేదికకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరినీ కూడా మరి సభాముఖంగా మరి తెలియజేయడం జరుగుతుంది.
ఇర్పా ఇర్పా శ్రీనివాస్ గారు, చర్ల వ్యవసాయ కమిటీ చైర్మన్ గారు, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అట్లానే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ మన ఏజెన్సీ ఏరియాలో ఒక సగభాగం ఆంధ్రప్రదేశ్ లో ఉండిపోయింది. అక్కడ ఆత్రం నవీన్ గారు, యువ అడ్వకేట్ యువ అడ్వకేట్ ఆత్రం నవీన్ గారు కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ముగుస్తున్న తర్వాత సభ స్టార్ట్ అవుతుంది. అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి.
మరో అతిథి ఒక మరో అతిథి మన ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారి సతీమణి పూస నీరజ గారు. వారు వారి యొక్క ఓపిక ఇలా ఈ చైర్మన్ తిరుగుతున్నారంటే దాని వెనకాల వారు ఏ రకమైన సాయం చేస్తున్నారు ఆదివాసీ సమాజం తెలియాలి కాబట్టి నీరజ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం మేడం. వాస నాగరాజు గారు ప్రెసిడెంట్ వాస నాగరాజు. స్వాగత ఉపన్యాసం స్టార్ట్ ప్రారంభ సభ ప్రారంభం చేస్తున్నాం. స్వాగత ఉపన్యాసం తెల్లం రమణయ్య గారు తెల్లం రమణయ్య గారు స్వాగత ఉపన్యాసం తెలియజేస్తూ కోరుతున్నాం. తెల్లం రమణయ్య గారు జాతీయ ఆదివాసీ ఐక్య వేదిక జాతీయ అధ్యక్షులు కోసం నిరీక్షణరావు గారు వారి సభకు ఇచ్చేస్తున్నారు. వారికి ప్రత్యేక సభ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదే మంది సీమ డోలి దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు గొప్ప వీరయ్య గారు వారు కూడా ఈ సభకు ఇచ్చేస్తున్నారు. వారిని కూడా స్వాగతం సుస్వాగతం. డ్రింకింగ్ వాటర్ ప్యాకెట్స్ పూనెం కృష్ణ గారు డ్రింకింగ్ వాటర్ ప్యాకెట్స్ త్వరగా వాలంటీర్కి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళు వాలంటీర్ వాటర్ లేక చాలా మంది కాల్ చేస్తున్నారు. పూనెం కృష్ణ గారు వాటర్ ప్యాకెట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఉప్ప సుష్మా గారు, ఉ- ఉప్ప సుస్మిత గారు జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ భద్రాచలం వారికి ఎటపాక వారికి స్వాగతం సుస్వాగతం. ఓకే, ఇక ప్రారంభ ఉపన్యాసం తెల్ల రమణయ్య గారు ఒక్కొక్క నిమిషం మాత్రమే మాట్లాడాలి దయచేసి. ఆ ప్రారంభ ఉపన్యాసం తెల్ల రమణయ్య గారు వస్తున్నారు కోరుతున్నాం. అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా పిల్లలు, మిగతా వాళ్ళని వాలంటీర్లు మిగతా వాళ్ళందరూ ఖాళీ చేయాలి ప్లీజ్.
దయచేసి అక్కడ మనకి మన ముఖ్య అతిథులు పిలిచాము,
మళ్ళీ రమేష్ రెడ్డి గారు మీ స్టేజ్ మీద రండి.
అక్కడ ఖాళీ చేయాలండి. మీరు ఖాళీ చేయండి. ఆదివాసీ సేన ఆ కూలర్ దగ్గర ఎవరు ఉండదు, లేకండి కూలర్ దగ్గర ఎవరు ఉండదు.
వాలంటీర్లు.
గుండు చలపతి గారు కూలర్ దగ్గర ఖాళీ చేయించండి. కూలర్ ఖాళీ చేయాలి. ఇటువైపు కూడా, ఇక్కడ కూడా ఎవరు ఉండొద్దు. వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ సార్, వెనక్కి వెళ్ళండి సార్, పిలిచేయండి. మన మాజీ జడ్పీటీసీ గారు, present Bhadrachalam market committee chairperson Tellam Seetham గారు, ప్రస్తుత భద్రాచలం ఎమ్మెల్యే గారు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారి సోదరీమణి, ఆమె కూడా తెల్లం వెంకట్రావు గారి ప్రతినిధిగా మన దగ్గర హాజరైన వారికి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు మిగతా వాళ్ళు ఖాళీ చేయాలి. ఓకే, ఇప్పుడు మీ అందరికీ ఆహ్వాన కమిటీ పక్కన తరఫున మీకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ జోజో అందరూ సాయం ఇందిరా బెలమింది అంత సాయం ఇందిరా. ఓకే ఓకే, మనము ఎంతో ఎన్నో రోజులుగా చాలా తక్కువ సమయంలో ఒక ముఖ్యమైనటువంటి ఎజెండాని లక్ష్యంగా చేసుకొని మీ అందరికీ ఆదివాసీ ధర్మ యుద్ధం పేరుతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి, అట్లానే రాష్ట్రం నలుమూలల నుంచి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా మన ఆదివాసీ బిడ్డలు వత్తోర్ వారందరూ కూడా కొండ కోన ఏరు వాంగు వంక నిన్నటిదాకా బత మబ్బు మబ్బు పైసత్తే పైసాసి ఏరు కారం అత్తే గోదావరి అడ్డవాసం అత్తే చాలా మంది కత్తోరు. గోదావరి గంగా తుఫాన్, చిటపట చినుకు, వడివడి వాన, జడివాన, పెద్ద తుఫాన్ బేదువక్కను కూడా ఈ సభ జరిగితే మమ్మ వెయితాం మమ్మ వాసోమినం ఇంజోరికి వాసి మీరంతా కూడా ఒక పెద్ద తుఫాన్ దీన్ని ఇక సృష్టిస్తే ఈ ఈ కార్యక్రమానికి రాష్ట్ర జేఏసీ, జిల్లా జేఏసీలు, మండల జేఏసీ, మహిళా సంఘ, అట్లానే చిన్న పిల్ల ఓరు కూడా జెండాపై వస్తారు. ముక్క ముత్తుకులోరు, చదువుకుంటారు, ఆఫీసర్స్ కు, రాజకీయ నాయకులకు మీరందరూ వినోదు. దానికంటే ముందు మీ అందరికీ కూడా మీ ఆహ్వాన కమిటీ పక్షాన, రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికీ స్వాగతం పలుకున్నాం. దీంతో పాటు ఈ కార్యక్రమ రూపశిల్పానికి కారణభూతులు మేము ఓఏ బెనరెత్తుకు మన తెల్లం డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు భద్రాచలం ఎమ్మెల్యే, అలాగే మన సోయం పులి మాజీ ఎంపీ గారు ఆదిలాబాద్ సోయం బాపురావు గారు ఈ కార్యక్రమానికి కారణభూతులైతే దీనన్నింటినీ రూపకల్పన చేసి మరో ఆదివాసీ ధర్మ యుద్ధం ఇంజోరే ప్రకటిస్తోడు. ఈ కార్యక్రమానికి రథసారథి ఆదివాసీ జేఏసీ ఉద్యోగ సంఘాల తరపున చైర్పర్సన్ మన చుంచు రామకృష్ణ గారు, మైపతి అరుణ్ కుమార్ గారు, ఇంకా గడ్డం జనార్దన్ గారు, వేదిక నుండి పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు అశ్వరావుపేట మాజీ ఎమ్మెల్యే గారు తాటి వెంకటేశ్వర గారు, పినపాక ఎమ్మెల్యే గారు రేగా మాజీ ఎమ్మెల్యే గారు రేగా కాంతారావు గారు, భద్రాచలం మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి శాఖ చైర్మన్ శ్రీ పోదెం వీరయ్య గారు, ఇంకా వేదిక ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు, మహిళా సంఘాలు, అందరూ ఆదివాసీ సంఘాల తరపునటువంటి మన ప్రతినిధులు వారందరికీ కూడా ఆహ్వాన కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. మనకు తెలుసు దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా మన వక్తలు మాట్లాడతారు. ఈ అంశాలన్నీ కూడా మనం మన కేంద్రవాల్ ఆల్సవాల్ భవిష్యత్తు కార్యక్రమానికి రూపకల్పన చేస్తారు. ఇలాగే ఇలాగే భద్రాచలం మొత్తం గడ్డ ఏజెన్సీ గడ్డ ఇద్దు మీకు తెలిసి ఏజెన్సీ ఇక్కడ మన్యం మన మన్నేటి మాట్లాడు మన బో తెలియదు, మనకు తెలియ తెలియకుండా మనకు ఒక డిసిప్లిన్ మీదే, ఒక కల్చర్ మీదే, ఒక మనకి ఒక స్వార్థం మీలే మనడి ప్రకృతి నుంచి వత్త సహజంగా వత్త వెంటనే తిందో వస్తాడు. మనడు బతాడు హైటెక్ సిటీ తప్పుతాడా? హైటెక్ సిటీ తలిపింది కదా, మైక్రోసాఫ్ట్ ఆఫీస్ తప్పుతాడే, ఇల్లే కదా. మనకు మనకు మెట్రో సిటీ రోడ్ తలుపుతాడే, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్తాడే, ఇంక ఏదైనా తలుపుతాడే, ఇల్లు పోతే ఈ ఈ లోటాలంతా మాకు కావాలింది లేదా? మనకు కావాల్సిన ఒకటే బాధ తెచ్చుకో, మాకు రిజర్వేషన్ అసలు బేలా వస్తే స్వాతంత్ర వత్పాయి ఆదివాసీ కుల బేలూరు మీరు ఓరిని బాగా ఐడెంటిటీ తుప్తి మరి ఇది బేలూరి కలుపుతి ఆ కలుపుతోని తీసవాళ్ళు తీసవాళ్ళే వస్తే ఓరిని మన దాంట్లో నుంచి లంబాడా కులతి తొలగించి రాజ్యాంగం రూపొందిస్తా మన పెద్ద బేరితులు ఆ ఫలిత ఆదివాసీకి ఈరవారింజోరే నేను యుద్ధ బేరి భోగి సంగతిని మీ అందరికీ ఈ ధర్మ యుద్ధం తరఫున ప్రత్యేకంగా ఆహ్వానం, ధన్యవాదాలు చోరే నన్ను సెలవు తీసుకుందాం. జై జై ఆదివాసీ. Thank you.
Thank you sir. ప్రారంభోపన్యాసం తెల్లా రమణయ్య గారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక చిన్న ఒక చిన్న ఏంటంటే ప్లేన్ ఏరియా నుంచి కూడా పెరుమల మండలం నుంచి తొడిదెబ్బ ఖమ్మం జిల్లా నుంచి తెల్లం సురేష్, కాకా వెంకటేశ్వర గారు వచ్చారు. వారికి కూడా వారికి కూడా సభ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ గా పొడియం బాలరాజు గారు, వారు ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఓకే సభాధ్యక్షులు తెల్ల వెంకటేశ్వర గారు వేదిక వేదికను ఉద్దేశించి రెండు మాటలు చెప్పాల్సి కోరుతున్నాను.